హాయ్ అండి అందరికీ, నాకు యూట్యూబ్ నుంచి అయితే ఫస్ట్ పేమెంట్ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. నాకైతే యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చేసింది. ఎంత అంటే ముందు చూడండి ఫ్రెండ్స్, యూట్యూబ్ నుంచి అయితే ఫస్ట్ పేమెంట్ వచ్చేసింది. ఎంత అంటే ఫుల్ వీడియో నేను చూడండి ఫ్రెండ్స్, నేనైతే చెప్తా ఓకేనా. యూట్యూబ్లో మనీ సంపాదించాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్, కానీ నేను చాలా కష్టపడ్డా. ఎంత కష్టపడ్డానంటే అన్నీ డేరింగ్ చేసిందంటే అంత డేరింగ్ చేసిన ఫ్రెండ్స్. ప్రతి వీడియో చాలా కష్టం ఫ్రెండ్స్, చేసి ఎన్నో ఎంతోమంది ఎదిరించడం, ఎందుకు యూట్యూబ్లో పెడతారు మీరు, యూట్యూబ్లో ప్రతిదీ పెట్టుడు ఎందుకు, ఏంది తినేది పెడతారా, అది పెడతారా, ఇది పెడతారా అని చాలా మంది చాలామంది అడిగారు ఫ్రెండ్స్. కానీ అన్నీ ఫేసింగ్ చేయాలి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నా ఫ్రెండ్స్, చాలా కష్టం అండి. కానీ ఎమ్మటే రావాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. యూట్యూబ్లో నా షార్ట్ వీడియోస్ చాలా వ్యూస్ వచ్చాయి ఫ్రెండ్స్, కానీ ఫస్ట్లో వ్యూస్ రాకుంటే మానిటైజేషన్ అనేది ఆగింది, మానిటైజేషన్ ఆగింది ఫ్రెండ్స్. కానీ మానిటైజేషన్ కావాలంటే త్రీ మంత్స్లో నైంటీ డేస్లో త్రీ మిలియన్ వ్యూస్ రావాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్ షార్ట్స్కి. కానీ ప్రయత్నించాలి, షార్ట్స్కే రావాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. కానీ యూట్యూబ్ వాళ్ళు ప్రతిదీ చాలా రీజన్గా చూస్తారు, ప్రతి వీడియో చూస్తారు ఫ్రెండ్స్. యూట్యూబ్ నుంచి ప్రతి దానికి మనకి వ్యూస్ అనేది ఖచ్చితంగా ఫేమస్ కావాలంటే ప్రతిదీ తమ్మునేల్ అనేది చాలా ముఖ్యం ఫ్రెండ్స్. తమ్మునేల్ తమ్మునేల్ అనేది చాలా ముఖ్యం. మళ్ళీ షార్ట్స్కి వచ్చేసి త్రీ మిలియన్ వ్యూస్ నైంటీ డేస్లో రావాలి. నైంటీ డేస్లో రావాలంటే మనకి యూట్యూబ్ అనేది ఖచ్చితంగా మనం ఎన్ని మంత్స్ అంటే అన్ని మంత్స్ చూడొచ్చు ఫ్రెండ్స్. నాకు ఛానల్ వచ్చి సిక్స్ మంత్స్లో నాకు పేమెంట్ అనేది వచ్చేసింది. నాకు వచ్చేసి సిక్స్ మంత్స్లో పేమెంట్ వచ్చేసింది ఫ్రెండ్స్. మీకు ప్రతి క్లారిటీ పెడతా. అయితే ఇది ఏంటంటే షార్ట్స్ అనేది త్రీ మంత్స్ నైంటీ డేస్కి అనేది చూస్తారు ఫ్రెండ్స్. ముందుగా అలా అంటే ఫస్ట్లో మనకి అనేది డిలీట్ అవ్వడం, మంత్స్ మంత్స్ డిలీట్ అవ్వడం వస్తుంది. ఎడుబడి నైంటీ డేస్కి క్లారిఫికేషన్ అవుతుంది. నైంటీ డేస్లో మనకి త్రీ మిలియన్ వ్యూస్ రావాలి. అంటే ఫస్ట్ మంత్ అనేది క్యాన్సిల్ అవుతుంది, మళ్ళీ వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ త్రీ మంత్స్ అనేది చూస్తారు. మళ్ళీ ఆ మంత్ కానీ ఒకవేళ మనకి త్రీ మిలియన్ వ్యూస్ రాకుంటే మళ్ళీ షార్ట్స్కి మళ్ళీ ఆ మంత్ అనేది కట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ త్రీ మంత్స్ అనేది కంటిన్యూ అవుతుంది. ఎటుబడి మనకి త్రీ మంత్స్ నైంటీ డేస్ అనేది కంప్లీట్ కావాలి, త్రీ మిలియన్ వ్యూస్ రావాలి. షార్ట్స్కి అనేది ఖచ్చితంగా చాలా కష్టం అండి. ఎక్కువ మీరు ఎక్కువ ఫుల్ వీడియో అనేది పెద్ద లాంగ్ వీడియో చేయాలి. లాంగ్ వీడియో చేస్తేనే మీకు ఖచ్చితంగా వ్యూస్ అనేది ఎక్కువ అవుతుంది. వ్యూస్ కానీ ఎక్కువ పోవాలి. మనకి యూట్యూబ్ అనేది చాలా కష్టం ఉంటుంది, కానీ ప్రతి ఒక్క పైసా అనేది ప్రాముఖ్యత అనేది ఇస్తే యూట్యూబ్లో మనకి ఎంత చేసినా మన కష్టం అనేది మన ఫలితం అవుతుంది. ఎన్ని రోజులైనా మన పైసలు మనకు వస్తాయి ఫ్రెండ్స్. కానీ అన్నీ ఫేసింగ్ చేయాలి. నేనైతే ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నా ఫ్రెండ్స్. మా చుట్టుపక్కల ద్వారానైనా మా ఫ్యామిలీ ద్వారానైనా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేసింగ్ అయినా ఎన్నో అవమానాలు చెందిన, నువ్వు ఎందుకు సెల్లో పెడతావు, ఎందుకు ఇట్లా అట్లా అనేసి చాలామంది అడిగి అడిగిరు. ఎన్నో ఫేసింగ్ చేసిన ఫ్రెండ్స్. కానీ కష్టంగా చేసినా కానీ నేను యూట్యూబ్ అనేది మానేయలేదు. నాకు వ్యూస్ రాకున్నా నాకు ఒక్కోసారి నైన్ టెన్ వ్యూస్ వచ్చిన రోజులు కానీ ఉన్నాయి. ఎందుకంటే ఒక్కసారి మనకి వెయ్యి కావాలంటే కానే కావు ఫ్రెండ్స్. కానీ ఖచ్చితంగా మనం ఫేసింగ్ చేసినాం ఫ్రెండ్స్. చాలా కష్టపడ్డా, ఎన్నో అవమానాలు పొందినా, ఎంతో కష్టపడ్డా ఫ్రెండ్స్. కానీ ఆఖరికి అయితే నేను పేమెంట్ అయితే గెయిన్ చేసా. నా పేమెంట్ అయితే వచ్చేసింది. నా పేమెంట్ వచ్చేసి ఎంత వచ్చిందో మీకు అందరికీ తెలియాలంటే చూడండి ఫ్రెండ్స్. కానీ యూట్యూబ్ అయితే మనకు ఖచ్చితంగా ఒక పిన్ కోడ్ అనేది ఇస్తుంది. గూగుల్ నుంచి మనకి ఒకటి పిన్ కోడ్ వస్తుంది. పిన్ కోడ్ వచ్చినాక ఆ పిన్ కోడ్ అనేది మనకు పర్సనల్. నాకైతే వచ్చేసింది ఫ్రెండ్స్, పిన్ కోడ్ అయితే వచ్చేసింది. నేనైతే చూసుకున్నా. అది ప్రతి దానికి కష్టం అనేది ఉంటుంది. కష్టంతో ఎక్కువ రావాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. తక్కువతోనే ఎక్కువ కావాలి. ఫస్ట్ మన నాకు ఫస్ట్లో టెన్ వ్యూస్ ట్వంటీ వ్యూస్, ఇక four hundred five hundred views అంటే మంచి కంటెంట్ ఉండాలి ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఫస్ట్ మంచి కంటెంట్తోనే ఎక్కువ ఫేమస్ కావాలి. మంచిగా మనం ఏంటంటే కంటెంట్తోనే ఫేమస్ అయ్యేది ఉంటుంది. వ్యూస్ అనేది ఎక్కువ రావాలి. ఇగో నా పిల్లల కష్టం నాకు ఎటుబడి నా పిల్లల ద్వారానైనా ఒక్కొక్కసారి ఎన్నో ఫేసింగ్ చేసిన ప్రాబ్లమ్స్, చాలా అవమానాలు పొందిన ఫ్రెండ్స్. కానీ మంచి గెయిన్ చేసిన నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ ఎంత వచ్చిందంటే మీకు ఒక విధంగా చెప్పాలంటే చెప్తా, ఎటుబడి ఒక విధంగా చెప్పాలి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ ఒక లీఫ్ వచ్చేసి ఒక లీఫ్కి వచ్చేసి ఎంత అంటే ఒక వెయ్యి రూపాయలు అనుకోండి. ఇలాంటివి నేను పది కొంటా. ఎందుకంటే యూట్యూబ్ నుంచి డైరెక్ట్ పేమెంట్ అనేది చెప్పొద్దు ఫ్రెండ్స్. నేను వచ్చేసి ఒక లీఫ్ అనేది పది లీవ్స్ కొంటా. అర్థమైందా ఫ్రెండ్స్? ఒక లీఫ్ కొట్టేసి వెయ్యి రూపాయలు, ఇలాంటి పది కొంటా. నా పేమెంట్ వచ్చేసి ఎంత అనేది మీకు తెలిసిందా ఫ్రెండ్స్? ఎందుకంటే నేను డైరెక్ట్ చెప్పేది లేదు యూట్యూబ్ నుంచి, ఇట్లనే చెప్పేసేయాలి. ఎంత వచ్చిందని చెప్పొద్దు. Thank you friends. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.